ఏదైతే నిన్న అనిత గారు అసెంబ్లీ సాక్షిగా కొన్ని విషయాలు మాట్లాడారు. ఎవడైతే కొన్ని ఫేక్ పేర్లతోటి, అంటే ఆమె ఒక చిన్న ఒక మాట మాట్లాడారు. ఇప్పుడు దాకా మతాలు మార్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఫస్ట్ టైం క్యాస్ట్ని మార్చుకున్న వాళ్ళు. అందులో ముఖ్యంగా తీసుకుంటే నిన్న ఎవరైతే కర్ణం ఎన్టీఆర్ అని ఉంది, అది అసలు దానికి ఏం పెట్టాడంటే కర్ణం అనేది అసలు కానే కాదు, కేవలం అది హ్యాండిల్ చేసే వ్యక్తి ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అంటే ఎవరు? సప్తగిరి రెడ్డి. మరి కర్ణం అని ఎందుకు వాడాడు అంటే, ఇప్పుడు దానికి ఆంధ్ర పోడ్కాస్ట్ ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఆ వాడు అసలు ఏ రేంజ్లోకి వెళ్తున్నాడంటే, మీరు అవునండి తప్పేంటి, నా ఇష్టం, నేను పెట్టుకుంటా, నాకు నచ్చిన పేరు పెట్టుకుంటా, వెనక రెడ్డి నా ఇష్టం, అవసరమైతే వాడుకుంటా, లేకపోతే లేదన్నాడు. ఓకే, ఇది బాగానే ఉంది. సర్లే, ఇప్పుడు కొంతమంది అభ్యుదయ భావాలతో ఉన్న వాళ్ళు ఉంటారు, అందుకని చెప్పి ఆంధ్ర విజయ కేసరి అని పెట్టుకుంటాడు, లేకపోతే కేసరి విజయ్ అని పెట్టుకుంటాడు, విజయ్ రెడ్డి పెట్టాల్సిన అవసరం ఏం లేదు. సరే, అతన్ని ఇప్పుడు అక్కడ అతన్ని పక్కన పెడితే, బాబు బాగుంది బాబు, మీ ఇష్టం వచ్చిన పేరే పెట్టుకుంటావు, కానీ చలపతి చౌదరి దాన్ని ముఖేష్ రెడ్డి లీడ్ చేస్తే బాగుండదు కదా, చండాలంగా ఉంటుందిగా. తర్వాత కర్ణం ఎన్టీఆర్ అని ఇంటి పేరు పెట్టుకొని సప్తగిరి రెడ్డి పేరు పెట్టుకుంటే చండాలంగా ఉంటుందిగా. చౌదరి ఆన్ ఎక్స్ అనేదని వెంకట్రామిరెడ్డి మెయింటైన్ చేస్తే అసహ్యంగా ఉంటుందిగా. రెడ్డి ఆన్ ఎక్స్ పెట్టుకో, బాగుంది కదా. ఎందుకు అంటే నేను అడిగేది ఏంటంటే, అంటే మా ఇష్టం వచ్చినటువంటి పేర్లను మేము హ్యాండిల్ చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టుగా మేము మాట్లాడతాం, మీకేమైనా ఇబ్బందులు ఉంటే మీరు చట్ట ప్రకారం పోండి అంటారు. మళ్ళీ చట్ట ప్రకారం పోతే సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. ఇక్కడ చాలా తెలివిగా ఆంధ్ర పోడ్కాస్టర్కి ఒక రకంగా వాస్తవానికి అసలు వీళ్ళు అసెంబ్లీలో వీళ్ళ ప్రస్తావన తేవాల్సిన అవసరం లేదు, తేవటం కూడా ఒక రకంగా వాళ్ళకి హైప్ ఇచ్చినట్టే అవుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి వాడి రేంజ్ ఇంకా పెరిగిపోతుంది. మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఏదైతే కర్ణం ఎన్టీఆర్ అనేటువంటి వాడి పేజీ వాడు మొత్తం డియాక్టివేట్ చేసి పడేశాడు. ఎందుకు డియాక్టివేట్ చేశాడు అని అంటే అది ఫేక్, దాన్ని రన్ చేస్తున్నవాడు సప్తగిరి రెడ్డి. వాడికి ఎప్పుడైతే అసెంబ్లీలో ఈ ప్రస్తావన వచ్చిందో వాడికి చుచ్చు పడిపోయాయి, శుభ్రంగా అకౌంట్ సస్పెండ్ చేసి పడేశాడు. ఇక చలపతి రెడ్డి అనేవాడు, చలపతి చౌదరి అనేవాడు ముఖేష్ రెడ్డి గారు, దమ్ముంటే నేను కమ్మోళ్ళని, నేను రెడ్డి గారి అబ్బాయిని, నన్ను ప్రూవ్ చేయండి, నాకు ప్రూవ్ చేయండి, నాకు ప్రూవ్ చేయండి, నేను రెడ్డి గారి అబ్బాయిని కాదు, నేను చౌదరీస్నే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అదే ప్రూవ్ చేయాల్సింది నేను ఇంకా నిన్న వీడియోలో కూడా చెప్పాను, ప్రూవ్ చేయాల్సింది ఎవరు? మీరు ప్రూవ్ చేసుకోవాలి, మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఎస్, నేను రెడ్డీస్ కాదు, నేను కమ్మాస్ని, ఇదిగో నా ఐడెంటిటీ కార్డు ఇది, మా నాన్న ఐడెంటిటీ కార్డు ఇది అని చెప్పేసి మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఆంధ్ర పోడ్కాస్ట్ ఏం మాట్లాడతాడు తెలివిగా, అవును తప్పేముంది, నరేంద్ర మోదీని ఆయన ఆంధ్ర అంటే ట్విట్టర్లో మోదీగా ప్రమోట్ చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ నాయుడిని, కొణిదెల పవన్ కళ్యాణ్ నాయుడిని పవన్ కళ్యాణ్, అరే పవన్ కళ్యాణ్ గారు మోదీ గారి రేంజ్ నీ రేంజ్ ఒకటేనా?
అంటే ఇప్పుడు pawankalyan గారు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తో, ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ విజయ్ కేసరి నేను న్యూట్రల్గా ఉంటున్నాను, నేను న్యూట్రల్గా ఉంటున్నానని చెప్పి ప్రతినిత్యం ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నవాడు, నువ్వు ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాడివి, నీ ఇంటర్నల్గా ఏ పార్టీకి నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటున్నావు, నీ ఇంటర్నల్ ఉద్దేశం ఏంటి అనేది ప్రభుత్వం తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది. లేదు నువ్వు డైరెక్ట్గా ఎస్ నాకు jagan అంటే అభిమానం, jagan చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు నాకు బాగా నచ్చాయి, నేను ఆ పార్టీలో వన్ ఆఫ్ the part, అందుకే నేను ఆ పార్టీ తరపున పోరాడుతున్నానని ఓపెన్ స్టేట్మెంట్ చేయి. ఆంధ్ర పోడ్కాస్ట్ పెట్టుకున్నావు, ఏది ఎవరి కోసం పెట్టుకున్నావు నువ్వు? ఆంధ్ర పోడ్కాస్ట్ కాదు నువ్వు పెట్టాల్సింది, jagan పోడ్కాస్ట్ అని పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు jagan పోడ్కాస్ట్ని jaganకి సపోర్ట్ చేస్తున్నాను, jagan విధానాలు నాకు నచ్చాయి అని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. కానీ అలా ఇవ్వకుండా మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల కోసం పోరాడతాను, లేకపోతే ఈరోజు నన్ను బొమ్మరిల్లులో ప్రకాష్ రాజు లాగా నువ్వేం సిద్ధార్థు కాదులే, నన్ను ఒకవేళ సిద్ధార్థుగా నా సినిమాలో మూతి మీద మీసాలు తీశాడు, నువ్వు సిద్ధార్థన్ లాగా ఫీల్ అవ్వద్దు, అందుకని చెప్పేసి నీ స్థాయి నరేంద్ర మోడీ pawankalyan గారితో పోల్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే వైసీపీలో పేటీఎం వాళ్ళకి 5 రూపాయలు ఇస్తే నీకు 20 రూపాయలు ఇస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు నిర్ణయాత్మకంగా కొంచెం బాగా మైక్ అది పెట్టడం ద్వారా సబ్జెక్ట్ వైజ్గా పోతున్నావు అని చెప్పేసి బహుశా వైసీపీలో దొరికినటువంటి ఆణిముత్యం వైసీపీ వాళ్ళకి కాబట్టి కొంచెం పేమెంట్ అనేది కొంచెం హెవీగా ఇస్తాడు. కానీ ఇక్కడ కంటెంట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచే వస్తుంది. వీడు కాకపోతే అప్పుడైతే అబ్యూజ్డ్గా ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా తొలగించేసుకుని తనదైన స్టైల్లో మాట్లాడుతూ ఉంటాడు. బూతులు మాట్లాడటం పక్కన పెట్టేశాడు. అయితే ఇంకో చిన్న విషయం నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు విజయ్ కేసరి అయినా ఏం అవును ఏంటి తప్పేంటి, ఎస్ నేను విజయ్ కేసరి రెడ్డినే, రెడ్డి అయితే మాట్లాడకూడదా? లేదు నేను జగన్మోహన్ రెడ్డి ఫాలోవర్ని, జగన్మోహన్ రెడ్డి నాకు ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గురించి నేను మాట్లాడుతాను. ఏం ఓపెన్గా మాట్లాడితే ఏమవుతుంది? ఓ న్యూట్రల్గా ఉండే వాళ్ళు కనెక్ట్ అవ్వని భయమా? న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఆలోచన చేస్తారని భయమా? ఇన్ని భయాలు మీరు మనసులో పెట్టుకొని ఇన్ని తప్పుడు మార్గాలలో మీరు ప్రయాణిస్తూ మీరు ప్రభుత్వం మీద ప్రశ్నిస్తున్నాం, మా ఇష్టమైనటువంటి పేర్లతో మేము హ్యాండిల్ చేస్తాం, మా ట్విట్టర్ అకౌంట్స్ని హ్యాండిల్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతుంటే కొంచెం మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. పేర్లు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఆంధ్ర విజయకేసరి అని పెట్టుకున్నావు, ఆంధ్ర పెట్టుకున్నావు, తప్పులేదు, ఇదే దీన్ని ఎవరు తప్పు పట్టట్లా. కానీ చలపతి చౌదరి అని పెట్టుకొని వాడు చౌదరి కాకుండా రెడ్డి క్యాస్ట్ వాడు చలపతి వరకు పెట్టుకున్నా యాక్సెప్ట్ చేస్తావు. చౌదరి ఎందుకు పెట్టుకున్నావు, ఎందుకు యాడ్ చేయాల్సి వచ్చింది? లేకపోతే చౌదరి ఆన్ ఎక్స్ ఎందుకు పెట్టుకున్నావు? ఏ చౌదరి రెడ్డి వెంకటరామిరెడ్డిగా ఉన్నటువంటి వాడు చౌదరి అని ఎక్స్ అని నా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటానని వేరే కులాల పేరు పెట్టుకొని దాని ద్వారా pawankalyan గారిని ఆపోజిట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని అంటే ఆ టార్గెట్ చేయడం కోసం నువ్వు ఆ మందలో ఉండి గుడ్డోళ్ళలాగా యుద్ధం చేస్తావు అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? అసలు ఎలా ఒప్పుకుంటారు? ఒకసారి మీరు ఓపెన్గా మాట్లాడుకోండి. మా ఇష్టం వచ్చిన అకౌంట్స్తో మేము హ్యాండిల్ చేస్తామంటున్నారు. కానీ మీరు నేను అడుగుతుంది అదే, అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పేరు కూడా ఎడుగూరి సందెంట. మీరు కూడా ఏం చేస్తారు? మీరు కూడా అదే పని చేయండి. చౌదరి ఆన్ ఎక్స్ అనేవాడు వెంకటరామరెడ్డి కదా, వాడు ఏం చేస్తాడంటే మీరు కూడా ఇంటి పేరు ఏం పెట్టుకుంటారు? కమ్మ వారి సందింట అని పెట్టుకోండి, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సందుల్లో గొంతుల్లో వ్యవహారాలు చేయటం మీకు బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఆ సందుల్లో గొంతుల్లో పేరు పెట్టుకోండి, బాగుంటుంది. లేకపోతే ఇంకేదైనా ఎవరన్నా ఇంటి పేరు మీద ఉన్నదాన్ని వాళ్ళ సందుల్లో గొంతుల్లో తగిలించుకోండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ కమ్యూనిటీ, రెడ్డి కమ్యూనిటీలో ఎడుగూరి సందింట అనే వాళ్ళు అసలు ఎక్కడున్నారు, ఏంటి వాళ్ళ గోత్రాలు ఏంటి, ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీని ట్యాప్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ ఇప్పటికీ కూడా అది ఒక 100 ప్రశ్నల డాలర్ల ప్రశ్నలుగా మిగిలిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆయన వీళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి వీళ్ళు ఇలా పేర్లు మార్చుకొని పెట్టడం అనేది పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని ఏం లేదు, అదేం తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళ పార్టీ రూల్స్ అవి, వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు అవి. అయితే తాజాగా అనిత గారు ఎప్పుడైతే అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావించారో, ఎవడైతే మన ఏదైతే కర్ణం ఎన్టీఆర్ అనేవాడు ఇదిగో అకౌంట్ని సస్పెండ్ చేసుకొని అందులో నుంచి సస్పెండ్ చేసేసాడు. ఇదిగో చూడండి, అకౌంట్ సస్పెండ్ చేసి పడేశాడు. అంటే ఇంత పిరిగి పందలేంట్రా, ఇంత భయపడుతున్నారు దేనికి మీరు? మీరు తప్పు చేయలేదు, మీరు నిజాయితీగా ఉన్నారు, నిజంగానే మీరు ఏదైతే మీరు పెట్టినటువంటి హ్యాండిల్లో పెట్టిన పేరు కరెక్ట్ అయితే ఎందుకు డిలీట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, అకౌంట్ సస్పెండ్ చేసి పక్కకి వెళ్ళిపోతున్నారు ఏంటి? ఇలా చాలా వరకు ఈ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా చాలామంది చౌదరీస్ అని పెట్టుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతున్నారో వాళ్ళ మీద కామెంట్లు పెడుతున్నారు, జనసేన వాళ్ళ మీద అబ్యూజ్డ్గా అసలు చెప్పుకోలేనటువంటి భాషను ప్రయోగిస్తున్నారు. ఇదంతా ఏంటి? అరే మీ పుట్టుకేంది, మీరు పలానా పలానా వ్యక్తి పలానా వాళ్ళ కొడుకుని అని చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మీరుండి మీరు ఈరోజు దాన్ని కవర్ చేసేటువంటి మార్గాలలో ఇటువంటి చెత్త పనుల్లోకి దారుల్లోకి వెళ్తున్నారంటే కొంత ఆత్మవిమర్శ చేసుకోవాలి. అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా 80% వరకు 90% వరకు కూడా ఆర్గనైజ్డ్, పేమెంట్ ఆర్గనైజ్డ్గా నడుస్తుంది. ఇది నేను చెప్పింది కాదు, గ్రేట్ ఆంధ్ర వాళ్ళే చెప్పారు. అయ్యా వైసీపీ తరఫున ఏంది గ్రేట్ ఆంధ్ర ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఛానల్లోనే చెప్పారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి 90% వరకు కూడా పెయిడ్ ఆర్గనైజేషన్ సంస్థల ద్వారా నడపబడుతున్నాయి. ఎవడు బాగా పనిచేస్తే వాడిని అడాప్ట్ చేసుకొని వాడికి మంత్లీ ఇంతని ఇచ్చి వాడి ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి కంటెంట్ని, అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఇన్కమ్ జనరేట్ చేసే మార్గాలని వాళ్ళు చూపిస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో అలా లేదు. 80% 60 అంటే 70% వరకు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. 20% అనేది ఆఫీస్ పరమైనటువంటి వర్క్ని శాలరీస్ ద్వారా వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 90% అంటే చూడండి 10% మాత్రమే వాళ్ళకి ఆఫీస్లో వర్క్ చేస్తున్నారంటే వైసీపీ సోషల్ మీడియా మీద ఎంత అఫర్ట్ పెట్టిందో, ఎంతవరకు ఆ సోషల్ మీడియా ద్వారానే వాళ్ళు విజయం సాధించి మళ్ళీ అధికారంలోకి రావాలని జగన్మోహన్ రెడ్డి ఎంత ఫోకస్ పెట్టాడో అర్థం చేసుకోవాలి. ఈ ఫోకస్ పెట్టిన దాంట్లోనే ఈ కామెంట్లు, షేరింగ్లు, ఇంకా దరిద్రం ఏంటంటే ప్రతి ఒక్కడు అసలు ఫేస్బుక్లో అయితే ఫేస్బుక్లో 80% వరకు కూడా వైసీపీలో పనిచేసే వాళ్ళు తమ్నేల్ అంటే థమ్సప్ గాళ్ళు. అంటే వాడికి సభ్యత సంస్కారం వాడి దగ్గర లేదు. అమ్మ నా బూతులు తిట్టడమే, అమ్మ నా బూతులు కామెంట్లు పెట్టడమే. ప్రతి ఒక్కడు ఎవడైతే బ్యాడ్గా కామెంట్లు పెడతాడో అందులో 90% వరకు ప్రొఫైల్ లాక్లు పెట్టుకుంటారు. మరి ఇంత భయపడేవాళ్ళు, ఇంత నుజ్జాగాళ్ళు ప్రొఫైల్ లాక్లు పెట్టుకొని అసలు వాళ్ళ పేర్లు కూడా కాదు అవి, నాకు తెలిసినంత వరకు వాళ్ళు డమ్మీ పేర్లు పెట్టుకొని కామెంట్స్ పెడుతున్నారు. ఇంత స్థాయికి దిగజారిపోయింది వైసీపీ సోషల్ మీడియా, ఇంత స్థాయికి దిగజారిపోయారు. ఇప్పుడు ఈడంటాడు ఆంధ్రప్రదేశ్ మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం, ప్రభుత్వం రియాక్ట్ అవ్వాల్సిన అంటే ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు ఎస్ వీడు తప్పు చేస్తున్నాడని ప్రశ్నిస్తే మీకు ఒళ్ళు మంట, అరెస్ట్ చేస్తే ఒళ్ళు మంట. అంటే మీరు చెప్పింది ప్రజల్లోకి వెళ్ళి మీకు వ్యూవర్షిప్ వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పేమెంట్ వస్తుంటే మీరు చక్కగా లక్షలు లక్షలు సంపాదించుకుంటుంటే బాగుంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ వాళ్ళు యొక్క సోషల్ మీడియాలో ఆంధ్ర పోడ్కాస్టర్ కావచ్చు, ఇంకా లేకపోతే చాలామంది నిన్న ఈరోజు వైసీపీ సాక్షిలో ఒక పేపర్లో ఒక కథనం రాసింది. ఒక ఎమ్మెల్సీ చెప్పాడంట, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ మీద గంజాయి కేసులు పెడుతున్నారు, ఇది తప్పు, దీన్ని అసెంబ్లీలో శాసన మండలిలో ప్రస్తావించాలి అని అడిగితే చైర్మన్గా ఉన్నటువంటి చైర్మన్ గారు దాన్ని రిజెక్ట్ చేశారంట. అంటే వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి చైర్మన్గా ఉన్నాడు, మండలి చైర్మన్గా. అసలు నేను అడుగుతున్నా, దాంట్లో కథనం రాశారు కదా, ఎంతమంది మీద పెట్టారు? వైసీపీ సోషల్ మీడియా యాక్టివిటీస్ మీద గంజాయి కేసులు ఎంతమంది పెట్టారు? జగన్మోహన్ రెడ్డి తెలుసో తెలీదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో పనిచేసి లాస్ట్లో ఒక 6-8 ఒక సంవత్సరం కిందట తిరుగుబాటు చేశాడని వైసీపీ సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్ మీదే వాళ్ళు గంజా కేసు పెట్టి వాడిని జైలుకు పంపించారు. ఇది ఇప్పుడు కూడా ప్రస్తుతం అతను ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. అతని పేరు నాకు సరిగా గుర్తురాలేదు కానీ అమృతో ఏదో ఒకటి ఉంది. ఆ వ్యక్తి మీరు చేసేటువంటి చెత్త పనులు మిగతా పార్టీలకు ఆపాదించే పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే వైసీపీలో పలానా సో అండ్ సో వ్యక్తి మీద గంజాయి కేసులు పెట్టారు, మీ దగ్గర కేసులు పెడితే పలానా వ్యక్తి అని పేర్లు ఉంటాయి కదా, ఎక్కడ ఏం లేదు. ఊరక జస్ట్ ఒక మాట ప్రజలలో ఓహో నిజమే కామాలా. ఎందుకంటే సాక్షికి ఉన్నటువంటి సర్క్యులేషన్ 10 లక్షలు ఉంటే ఈ 10 లక్షల సర్క్యులేషన్లో దాదాపుగా ఒక 40-50 లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిద్దేమో అనేటువంటి ప్రయత్నంతో అసలు ఎక్కడ ఆధారాలు లేకుండా రాస్తారు. అసలు సాక్షి పేపరే ఫేక్. ఇంకెంతకంటే దరిద్రమైనటువంటి పరిస్థితి ఏముంటుందో ఆలోచన చేసుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ వంగలపూడి అనిత గారి దెబ్బకి ఇక ఈ ఫేక్ సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ కూడా డియాక్టివేట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.